ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్కారం అండి. నేను doctor Chanda Srinivasarao, neuro surgeon, Chanda neuro and trauma care centre, Karimnagar. మా హాస్పిటల్ ప్రారంభించి ఆరు సంవత్సరాలు పూర్తయిన ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము ఈ యానివర్సరీకి సంబంధించి కొన్ని సపరేట్ ప్యాకేజెస్ తీసుకోవడం జరిగింది. జనరల్గా మనం చూస్తుంటాం, మన స్పైన్ సర్జరీస్ అన్ని లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంటాయి. దాన్ని మనం మన యానివర్సరీ ఆరో యానివర్సరీ సందర్భంగా ప్రతి మేధ మధ్యతరగతి, పేద తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలని స్పైన్ సర్జరీస్ అన్ని అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలకే చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. ఈ స్పైన్ సర్జరీ ప్యాకేజ్లో మన పేషెంట్ అడ్మిట్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు, అంటే బెడ్ ఛార్జెస్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ, మత్తు డాక్టర్ ఛార్జెస్ కానీ, ఆపరేషన్ ఛార్జెస్ కానీ, అసిస్టెంట్ ఛార్జెస్ కానీ, వెళ్తున్నప్పుడు ఉండే మెడిసిన్స్ కూడా మేము ఈ ప్యాకేజ్లో కంప్లీట్గా కవర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. దీనివల్ల చాలామంది పేద అండ్ మధ్యతరగతి వాళ్ళకి హెల్ప్ అయిద్దని మా నమ్మకం. అండ్ ఈ స్పైన్ ఈ యానివర్సరీలో ఈ ప్యాకేజెస్తో పాటు చాలామంది స్పైన్ సర్జరీ అందరికీ జరగాలని లేదు. స్పైన్ సర్జరీ లేనప్పుడు వాళ్ళకి డిస్కౌంటెడ్ ప్రైస్ కింద ఇప్పుడు అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది అనుకోండి, వాళ్ళకు మనం ఇన్వెస్టిగేషన్స్, మనకు వాళ్ళ స్కాన్ అవన్నీ కలిపి ఇంచుమించు పన్నెండు వేల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని మనం ఐదు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలకి చేయడానికి మేము ప్యాకేజ్ తీసుకున్నాం. దాంతోపాటు అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్ కూడా బెడ్ ఛార్జెస్ మీద థర్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ కింద తీసుకుంటాం. వీటితో పాటు మేము మాతో పాటు మాకు మా వైఫ్ రేడియాలజిస్ట్ డాక్టర్ నీలా సర్వాన్ ఉంటుంది, స్కాన్స్ కూడా కన్సెషన్ ప్రైస్కే చేస్తున్నాం. అండ్ నాతో పాటు ఫిజిషియన్ డాక్టర్ స్వాతి అని మేడం గారు ఉంటారు. డయాబెటిక్ వాళ్ళకు కూడా సపరేట్ ప్యాకేజెస్ చేయడం జరిగింది. డయాబెటిక్ వాళ్ళకి మనం బ్లడ్ టెస్ట్తో పాటు నరాల ప్రెషర్ ఇవన్నీ కలిపేసి మన ప్యాకేజ్లో అరవై ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని మనం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే చేయడానికి నిర్ణయం జరిగింది. ఇంకోటి రెగ్యులర్ డైలీ డైలీ మనం చేసుకునే కొవ్వు పరీక్షలు కానీ, రక్త పరీక్షలు కానీ, చెస్ట్ ఎక్స్రేస్ కానీ ఇవన్నీ మనకు ఎవర్ గ్రీన్ ప్యాకేజ్ అని ఒకటి స్టార్ట్ చేసినాము. అది అరౌండ్ ఫైవ్ థౌసండ్ వరకు అవుతుంది. దాన్ని పంతొమ్మిది వందల తొమ్మిది నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్ రూపీస్కే చేయడం జరుగుతుంది. అండ్ తరచుగా మనం వింటుంటాం హెడేక్ అన్నది మెయిన్ కంప్లైంట్. ఈ హెడేక్ కూడా మేము ఒక ప్యాకేజ్ తీసుకున్నాం. మేజర్ హెడేక్, మైనర్ హెడేక్ అని రెండు రెండు ప్రొఫైల్స్ పెట్టినాం. మేజర్ హెడేక్ అండి, దీనికి మనకు మనకు బ్లడ్ టెస్ట్, స్కాన్స్ ఇవన్నీ కలిపేసి పదివేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దీన్ని మేము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చేస్తున్నాం. అండ్ మైనర్ హెడేక్ ప్యాకేజ్ ఐదు వేల ఒక వందది మనం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి చేయడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ మనం చేయడానికి ఏంటంటే ప్రతి పేషెంట్కి వైద్యం అనేది అందుబాటులో ఉండాలి. న్యూరో అంటే భయపడే విద్య కాదు, మనం పరిధిలో చేయగల వాళ్ళకి మేము తోడ్పాటు ఇవ్వాలని అన్ని చేస్తున్నాం. పేషెంట్కి ఖచ్చితంగా హెల్ప్ చేయాలని మా సంకల్పం. చందా న్యూరో నుంచి మా we have a charitable trust, Chanda భూ భూమయ్య మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ కింద టూ ఇయర్స్ బ్యాక్ మేము కొంతమంది ఫ్రీ సర్జరీస్ కూడా చేసినాం. లాస్ట్ రోడ్ భద్రత వారోత్సవాల కింద free helmet distribution, public awareness కూడా ఇవన్నీ చేయడం జరిగింది. మా ఈ సోషల్ సర్వీస్లో భాగంగా ఈ ఈ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ మనం అక్టోబర్ ఫోర్టీన్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకున్నారు ఖచ్చితంగా ఎన్రోల్ అవ్వండి. ఎన్రోల్ అయితే ఖచ్చితంగా ఈ ప్యాకేజ్లో ఇంక్లూడ్ చేస్తాం. In case even thirty first రోజు మీరు ఎన్రోల్ అయినా కూడా మీ ఆ రోజు వరకు ఆ లాస్ట్ రోజు ఎన్రోల్ అయినా కూడా అన్ని సర్జరీస్ కూడా ఈ ప్యాకేజ్ కిందనే కన్సిడర్ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. ఇంకోటి, తలకి దెబ్బ తగిలి తల సర్జరీస్ ఉన్న పేషెంట్స్ కూడా, తల సర్జరీస్ అంటే ఇంచుమించుగా ఐదు నుంచి పది లక్షల వరకు ఖర్చు అవుతుంటుంది. మేము తల surgery with anaesthesia charge, bed charges ఒక లక్ష రూపాయల ప్యాకేజ్ పెట్టి పేషెంట్కి మెడిసిన్స్ ఒకటి సపరేట్గా పెట్టుకుంటే సరిపోద్దని ఇది కూడా ఒక ప్యాకేజ్ చేయడం జరిగింది. ఈ ప్యాకేజ్ అన్ని అందరికీ అందుబాటులో ఉండాలని, పేషెంట్కి సేవ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంది. సో ఈ సేవని అందరూ సద్వినియోగపరచుకోవాలని, పేషెంట్కి హెల్ప్ జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లీలా శర్వాణి చందా. నేను ఎండి రేడియాలజీ. మాది చం ఇది చందా న్యూరో ట్రామా కేర్ సెంటర్ ఆరో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ముందుకు వచ్చాము. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు స్పైన్, బ్రెయిన్ ఏదైనా కానీ అండ్ మెడికల్ మెడి మెడికల్ ఫిజిషియన్ సంబంధించిన చిన్న నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఏదైనా కానీ ఈ ప పదహారు రోజులు అంటే అక్టోబర్ ఫోర్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కంప్లీట్గా అన్నీ కవర్ చేయాలని అనుకుంటున్నాము. దానికి మీ అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఒక కొన్ని ప్యాకేజెస్ వచ్చాము. అది మెయిన్గా స్పైన్ సర్జరీస్, అందరూ భయపడకుండా వెనకబడే వాళ్ళు, తక్కువ ఉన్న వాళ్ళు, స్పైన్ సర్జరీ అంటే భయం ఉన్న వాళ్ళు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా. ఆ ప్యాకేజ్ ఏంటంటే స్పైన్ సర్జరీ అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలకి చేస్తారు. అండ్ బ్రెయిన్ సర్జరీ వన్ ల్యాక్కి చేసి మిగతావన్నీ మెడిసిన్ మాత్రం పెట్టుకోవాల్సి వస్తుంది. దీనిలో స్కాన్స్ అవన్నీ కూడా, అంటే రేడియాలజీ జనరల్గా స్కాన్స్ అవన్నీ ఉంటాయి కదా, అల్ట్రాసౌండ్స్, ఎంఆర్ఐస్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్లో ఇంక్లూడ్ చేస్తున్నాం. అవన్నీ కూడా మీకు డిస్కౌంటెడ్ ప్రైసెస్తో ఈ ఈ మొత్తం ఈ పదహారు రోజులు వస్తుంది. సో అవన్నీ సర్వీసెస్ అవైల్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు చందా శంకర్రావు, కరీంనగర్ వాసిని.
Chanda neuro and trauma care centre. మా బాబు డాక్టరు, మా కోడలు కూడా డాక్టరు. ఈ సదుద్దేశంతో పేదలకు మన చేతనైన సహాయం చేయాలని ఒక ఎయిమ్ తోటి పెట్టడం జరిగింది. దాదాపు ఇప్పటికైతే మేము అట్లనే నడిపిస్తున్నాము. దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నాము. అట్లే మాకు చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉంది. మా ట్రస్ట్ ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం. పెద్ద కార్యక్రమం ఒకటి చేసినాం, కానీ అది కొన్ని అడ్డంకులతో ఆగిపోయింది. ఇప్పటికి కూడా దాన్ని పర్యవేక్షణలోనే ఉన్నాం మేము. మేజర్గా నూట యాభై మందికి మనిషి వంద గజాల జాగా కొన్ని ఇచ్చాము. స్టిల్ ఇప్పుడు వాళ్ళకు ఉన్నది. అక్కడ కొన్ని లోకల్ ప్రాబ్లమ్స్ తోటి ఆగిపోవడం జరిగింది. లేకుంటే ఒక బెస్ట్ కాలనీ చేయాలి మా ట్రస్ట్ నుంచి, ఆ ఆలోచనతో చేశాం మేము. మేము ఇక్కడికి వచ్చి ఫార్టీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి మా ఏమైందంటే ఒక కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు మంది కన్నా ఇల్లు కట్టియాలి అనేది ఒక ఎయిమ్. అది ఒకటైతే మా ట్రస్ట్ పరిపూర్ణమైనది అనుకుంటున్నాం. మా హాస్పిటల్ నుంచి మీకు పూర్ పీపుల్కు ఎంత సేవ చేయాలో అంత సేవ చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. దీన్ని ఉపయోగించుకోగలరని కోరుతున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor K Swathi, M D general physician, full time consultant, Chanda neuro trauma care సెంటర్లో. ఫస్ట్ మా చందా శ్రీనివాస డాక్టర్ డాక్టర్ శంకర్రావు గారికి, గారికి లీలా మ్యామ్కి సిక్స్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. కార్యక్రమం సిక్స్ ఇయర్స్ యానివర్సరీ పరంగా మన న్యూరో న్యూరో పరంగా తో పాటు సార్ జనరల్ ఫిజిషియన్ సర్వీసెస్ కూడా ఇంక్లూడ్ చేశారు. సో మన క్యాంప్లో ఏంటి, షుగర్, బీపీ, దమ్ము, ఆస్తమా ఇలాంటి పేషెంట్స్ కూడా సేవలు క్రియేట్ చేయాలని అందుబాటులో క్రియేట్ చేశాం కొన్ని ప్యాకేజెస్. దాంట్లో మన sugar, B P, creatinine, fasting cholesterol, బద్ధకం ఇలాంటి ఉన్న ప్యాకేజెస్ కి కూడా మనం అతి తక్కువ ప్యాకేజ్ లో నార్మల్ టెస్ట్ ఆరు వేల ఐదు వందలు అట్లా అవుతే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి. మరియు ఇంకొక ఎవరి ప్యాకేజ్ అని చెప్పి నార్మల్ గా జనరల్ గా గుండె వేగం, ఊపిరితిత్తుల ప్రాబ్లం, షుగర్, బీపీ, ఇంకా పొట్టలో రాళ్ళు కానీ కిడ్నీ రాళ్ళు కానీ మనకి జనరల్ నార్మల్ బ్లడ్ టెస్ట్ ఐదు వేల టెస్ట్లకి మనకు రెండు వేల వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్యాకేజ్కి ప్యాకేజ్ క్రియేట్ చేయడం జరిగింది. మన ప్రజలందరికీ ఏంటంటే ఒక చక్కటి అవకాశం, తక్కువ ప్యాకేజెస్ హెల్త్ మనకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. సో అందరి సేవలు ఉపయోగించుకోగలుగుతారు.